టిఫిన్ కావాలంటే ముప్పై రూపాయలు ప్లేటు, ఐదు రూపాయలకి భోజనం ఇవ్వాలి ఎవరండి?
మరి ఏం చెప్తారు? chandrababu Naidu ప్రతి పేదవాడు పస్తును ఉండకూడదు, ప్రతి ఒక్కరు భోజనం చేయాలి ఉద్దేశంతో అయితే అన్నా క్యాంటీన్లు పెట్టడం జరిగింది. ఆయన ఏం చెప్తారు?
పేదవాడికి ప్రతి కార్మికుడికి కడుపు నిండా భోజనం వస్తుందండి.
మరి గతంలో ఐదేళ్ళు మరి తీసేశారు కదా, అప్పుడు ఎట్లా అన్న?
అప్పుడేముంది సార్, వంద రూపాయలు కావాలండి హోటల్ మిల్స్కి వెళ్ళాలంటే వంద రూపాయలు, మినిమం టిఫిన్ చేయాలన్నా యాభై రూపాయలు అయ్యేది. మరి ఇది చాలా ఉపయోగమైన పనే కదా.
మనం తెచ్చుకున్న వంద నూట యాభై రూపాయలని వంద రూపాయలు భోజనానికే పెట్టేసేవాళ్ళమే. ఇప్పుడేముంది, ఐదు రూపాయలు. ఇప్పుడు మధ్యాహ్నం భోజనానికి వచ్చాం, మళ్ళీ మా పనికి మేము వెళ్ళిపోతున్నాం. శుభ్రంగా ఐదు రూపాయలతో మాకు కడుపు నిండా తింటున్నాం మా పని.
అంటే గతంలో ycp వాళ్ళు అన్నారు ఐదు రూపాయలకి ఏమి ఇస్తున్నారు, ముష్టి అన్నం వేస్తున్నారు అని చెప్పేసి వాళ్ళు విమర్శించారు.
ఇది చూడండి చూడండి, సాంబారు, ఒక కూర, పప్పు, పచ్చడి, పెరుగు. ఎందుకంటే మన ఇంటికాడ ఇంటికాడ కూడా ఎంతకంటే ఎక్కువ ఏమి తింటామా? ఇంటి దగ్గర తిన్న అదే భోజనం కదండి. అదే ఐదు రూపాయలకి మనకు దొరుకుతుంది, హ్యాపీగా కడుపు నిండా తింటున్నాం. ఇదైతే మంచి పథకం. అందరికీ ఆకలి ఆకలి అన్న వచ్చిన వాడికి ఐదు రూపాయలకి కడుపు నిండా భోజనం తింటున్నాం. అది అంతవరకు.
ఏం చెప్తారు?